హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్మార్చి 15 వరకు పొడిగింపు. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. సంఘటిత రంగంలో పనిచేసే ఉద్యోగులందరికీ ప్రొవిడెంట్ ఫండ్ అకౌంట్ ఉంటుంది. ఆయా కంపెనీలు ఉద్యోగి పేరిట PF అకౌంట్ను ఓపెన్ చేస్తాయి. ఇందులో ప్రతి నెల ఉద్యోగి జీతం నుంచి కొంత మొత్తం జమ చేస్తారు. కాగా తాజాగా పబ్లిక్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కోట్లాది మంది PF ఖాతాదారులకు తీపి కబురు అందించింది. వెంటనే ఆ పని చేయాలని కోరింది. లేకపోతే మీరు ఉచితంగా ఒక నెల శాలరీని కోల్పోయే అవకాశం ఉంటుందని, యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేట్ చేయడానికి, బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడానికి చివరి తేదీని ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ పొడిగించింది. కాబట్టి యూఏఎన్ని యాక్టివేట్ చేయని, బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయని సభ్యులకు భారీ ఊరట లభించినట్లయింది. యూఏఎన్ యాక్టివేట్గా లేని, బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయని సభ్యులు ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకం యొక్క ప్రయోజనాన్ని పొందలేరు. ఈఎల్ఐ పథకం ప్రయోజనాన్ని పొందడానికి సభ్యులు యూఏఎన్ని యాక్టివేట్ చేసుకోవడం, బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడం తప్పనిసరి. యూఏఎన్ యాక్టివేషన్ గడువును మార్చి 15, 2025 వరకు పొడిగిస్తున్నట్లు తాజాగా ప్రకటించింది. కొత్త ఉద్యోగంలో చేరే వారికి ప్రోత్సాహకాలు లభించేందుకు కేంద్రం ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ తీసుకొచ్చింది. దీని ద్వారా కొత్తగా ఉద్యోగంలో చేరిన వారికి ఒక నెల జీతం ప్రోత్సాహకంగా అందిస్తారు. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ని యాక్టివేట్ చేయడానికి EPFO member పోర్టల్ని సందర్శించి అవసరమైన వివరాలను నమోదు చేసి యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.